మన ప్రశ్న ఏంటి?
బాప్తిసం తీసుకోకుండా పరలోక రాజ్యం వెళ్ళగలడా?
ఆ మన ప్రశ్న ఏంటంటే, ఒక వ్యక్తి బాప్తిస్మము తీసుకోకుండా మరణిస్తే పరలోకానికి పోతాడా పోడా? ఇది ఒక వ్యక్తిలో ఉన్నటువంటి ప్రశ్న. ఈ ప్రశ్నకు బైబిల్ వాక్యానుసారంగా సమాధానం ఏం చెబుతుంది? కొంతమంది ఏమంటున్నారు? పోతాడు అని అంటున్నారు. అంటే దేని బట్టి వారు పోతాడు అని చెప్తున్నారు అంటే, సిలువలో ఒక వ్యక్తి యేసు ప్రభుతో పాటు ఇద్దరు సిలువలు సిలువలో వేలాడారు. అంటే యేసు ప్రభుతో పాటు ఇద్దరు వ్యక్తులు సిలువ వేయబడ్డారు. ఎవరు వారు? బందిపోటు దొంగలు. ఆ దొంగలలో ఒక దొంగ సిలువ మీద యేసు ప్రభుతో మాట్లాడుతూ మారు మనసు పొందాడు. ఆ మారు మనసు పొందిన దొంగతో యేసు ప్రభు చెబుతున్న మాట ఏంటంటే, లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనం.
నేడు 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 నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని
నేను ఆ నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా ఖచ్చితముగా నేను నీతో చెప్పుచున్నాను.
నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. నీతో చెప్పు.
ఎవరు మాట్లాడుతున్న మాట ఇది? యేసుక్రీస్తు మాట్లాడుతున్న మాట. ఎవరితో మాట్లాడుతున్న మాట ఇది? సిలువలో వ్రేలాడుతున్న దొంగతో మాట్లాడుతున్న మాట. ఏమని మాట్లాడుతున్నాడు?
నేడు
నేడు. నేడు అంటే ఈ రోజు నాతో పాటు నువ్వు సిలువలో,
ఈ రోజు నాతో పాటు నీవు నిశ్చయముగా పరదేశంలో.
ఎస్ సిలువలో ఉన్నాడు. యేసు ప్రభుతో పాటు సిలువలో ఉన్నాడు, వేలాడుతున్నాడు. ఆ రోజు యేసు ప్రభు చనిపోతాడు. ఎన్ని గంటలకు చనిపోయాడు? మూడు గంటలప్పుడు యేసు ప్రభు వారు చనిపోయారు. తర్వాతకి ఆ దొంగలు కూడా చనిపోయారు. కాబట్టి చనిపోయిన తర్వాతకి ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది? పరదైస్కి వెళ్ళిపోతుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు పరదైస్కి వెళ్ళిపోయాడు. ఆ బందిపోటు దొంగ మరణించినాక అతని ఆత్మ కూడా పరదైస్కి వెళ్ళిపోయింది. యేసుక్రీస్తు ప్రభు రెండో రాకడలో పరదైసులో ఉన్నవారు, భూమి మీద ఉన్నవారు ఎక్కడికి వెళ్తారు? పరలోకానికి వెళ్తారు. పరదైస్ అనేది ఏంటంటే అదో వెయిటింగ్ ప్లేస్, అదో నిరీక్షణ స్థలం. అయితే ఇప్పుడు మనకు ఇక్కడ ప్రశ్న ఏంటంటే, సిలువ మీది దొంగ బాప్తీసం తీసుకోలేదు. బాప్తీసం తీసుకోకున్నా కూడా ఎక్కడికి వెళ్తున్నాడు?
పరదేశం.
పరదేశికి వెళ్ళాడు. అర్థమైందా? అంటే ఇప్పుడు ఎవరు పరలోకానికి వెళ్ళలే.
పరదేశం
ఆదాము కానించి మరణించిన, ఆదాము నుంచి ఇప్పటి వరకు మరణించిన వ్యక్తులలో ఏ వ్యక్తి కూడా పరలోకానికి వెళ్ళిపోలేదు.
పరలోకానికి
అందరూ నీతిమంతులందరూ కూడా ఎక్కడ ఉన్నారు ఇప్పుడు?
పరదేశి.
పరదైసులో ఉన్నారు. ఒక్క యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే పరలోకానికి వెళ్ళిపోయారు. అర్థమైందా? యేసుక్రీస్తు రెండో రాకడలో పరదైసులో ఉన్నవారు, భూమి మీద ఉన్న పరిశుద్ధులు పరలోకానికి వెళ్తారు. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, శిలువ మీది దొంగ బాప్తిసం తీసుకోలేదు కదా అన్నది ప్రశ్న. అయితే బాప్తీసం తీసుకోవాలి అన్న ఆజ్ఞ ఎక్కడ ఉంది? మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనంలో ఉంది. ఏమని ఉంది అక్కడ?
నమ్మి బాప్తిస్మము
నమ్మి బాప్తీసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
రక్షింపబడును. నమ్మని వాడికి శిక్ష.
ఎప్పుడు చెప్తున్న మాట ఇది? యేసుక్రీస్తు ప్రభువారు ఆ పదహారో మార్కు సువార్త పదహారో అధ్యాయం ప్రారంభంలో సమాధి నుండి తిరిగి లేచాడు, పునరుత్థానుడయ్యాడు. పునరుత్థానుడైన తర్వాతికి శిష్యులకు కనబడిన తర్వాతికి ఇంకా అనేక మందికి కనపడ్డాడు. పరలోకానికి ఆరోహణమయ్యే ముందు శిష్యులకు ఆజ్ఞ ఇస్తున్నాడు. ఏమని? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి,
బాప్తిస్మం పొందువాడు రక్షింపబడు,
నమ్మి బాప్తిస్మము పొందితే రక్షణ, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని అన్నాడు.
రక్షింపబడతాడు. శిక్ష విధి.
మత్తయి సువార్తలో ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలను మనం ఆలోచన చేస్తే అక్కడేమనుంది? పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తీసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు ఏమయ్యారు?
నాకు సర్వాధికారం ఉన్నది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జన శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీ ఏ అన్నిటిని బోధించు.
ఆరోహణమయ్యారు. అంటే ప్రతి ఒక్కరు కూడా నమ్మిన ప్రతి ఒక్కరు ఏం పొందాలట? బాప్తిస్మము పొందినాక నమ్మాలా? నమ్మిన తర్వాతకి బాప్తిసం పొందాలా? నమ్మాలంటే ఏం చేయాలి? ఫస్ట్ వినాలి, వినాలి, విశ్వసించాలి, మనసు మార్చుకోవాలి, ఒప్పుకోవాలి, తర్వాత ఏం చేయాలి? బాప్తిస్మం పొందాలి. అర్థమైందా? నమ్మి తర్వాతకి బాప్తిసం పొందాలి. నమ్మకుండా బాప్తిసం పొందినా మళ్ళీ అది బాప్తిసం కాదు. నమ్మి పొందాలి బాప్తిసం. నేను బాప్తిసం పొందేసిన అంటే సరికాదు. మళ్ళీ నమ్మి పొందాలి, నమ్మకుండా బాప్తిసం పొందకూడదు. అయితే ఈ బాప్తిసం పొందాలని యేసు ప్రభు వారు ఎప్పుడు చెప్పాడు అంటే, సిలువలో మరణించి సమాధి చెయ్యబడి పునరుత్థానుడైన తర్వాతికి యేసు ప్రభు చెప్పాడు. అంటే సిలువలో దొంగ చనిపోయేటప్పుడు బాప్తిస్మము నమ్మి బాప్తిస్మం పొందాలన్న ఆజ్ఞ అముల్లోనికి రాలేదు, ఆజ్ఞ ఇయ్యబడలే అప్పుడు. అర్థమైందా? ఇప్పుడు రోమాపత్రిక ఏడో అధ్యాయంలో ఒక మాట అంటాడు పౌలు గారు, ఆజ్ఞ లేనప్పుడు పాపం ఆరోపింపబడదు అంటాడు. పాపం మృతం. అర్థమైందా? ఆజ్ఞ లేనప్పుడు పాపం ఆరోపింపబడదు. సిలువలో దొంగ మరణించినప్పుడు నమ్మి బాప్తిసం పొందితే రక్షింపబడతాడన్న ఆజ్ఞ లేదు. ఇంకొకటి ఏంటంటే బాప్తిస్మములో మన పాపములు కడిగివేయబడుతున్నాయి. బాప్తిస్మములో మన పాపాలు కడిగివేయబడుతున్నాయి. ఎందుకు? బాప్తిస్మములో నీటి మూలంగా బాప్తిస్మం తీసుకుంటే యేసు ప్రభు సిలువలో కార్చిన రక్తంలో మన పాపాలు కడిగివేయబడుతున్నాయి. మరి యేసు ప్రభు సిలువలో రక్తమే ఇంకా కార్చలేదు. అర్థమైందా? సిలువలో మరణించేటప్పుడు యేసు ప్రభు మరణించాడా? ఇప్పుడు బాప్తిసం అంటే ఏంది? యేసు ప్రభు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. దానికి సాదృశ్యమైన బాప్తిసం మనం పొందుతున్నామని రోమపత్రిక ఆరో అధ్యాయంలో ఉంటది. మరి తిరిగి లేవక ముందే మళ్ళీ మనం ఎట్లా తీసుకుంటాం? యేసు ప్రభు ఇంకా సిలువలోనే చనిపోలేదు, దొంగతో మాట్లాడుతున్నాడు. అర్థమైందా? కాబట్టి బాప్తిస్మము పొందితే రక్షింపబడతారన్న ఆజ్ఞ దొంగతో మాట్లాడుతున్నప్పుడు ఆజ్ఞ యేసు ప్రభు వారు ఇయ్యలేదు గనక ఆ దొంగకు అది వర్తించదు.
లేదు.
ఆజ్ఞ కింద లేడు, చట్టం కింద లేడు ఆయన.
ఆ.
అర్థమైందా? ఆ చట్టం కింద లేడు.
లేదు.
ఆ తర్వాతకి ఎప్పుడు యేసు ప్రభు సిలువలో మరణించి తిరిగి లేచిన తర్వాతకి ఆయన పరలోకానికి పోయేటప్పుడు ఆజ్ఞ జారీ చేసి వెళ్ళిపోయాడు. మరి ఈ పాపక్షమాపణ బాప్తిస్మం, యేసుక్రీస్తు రక్తంలో కడగబడే బాప్తిస్మం, యేసుక్రీస్తు మరణ సమాధి పునరుత్థానానికి సాదృశ్యమైన నీటి బాప్తిస్మం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? యేసుక్రీస్తు పరలోకానికి పోయిన తర్వాతకి పరిశుద్ధాత్ముడు పంపబడ్డాడు పెంతెకోస్తు పండుగ దినమున. అప్పుడు పేతురు ప్రసంగం చేసేటప్పుడు ఆ ఎంతమంది?
మూడు.
మూడు వేల మంది.
మూడు వేల మంది విని హృదయంలో నొచ్చుకొని మారు మనస్సు నొంది ఏం చేశారు?
బాప్తిసం.
బాప్తిస్మం తీసుకున్నారు. అంతేకాని అంతేగాని బాప్తిస్మము లేకుండా కూడా సిలువ మీది దొంగపోయాడు. ఈ రోజుల్లో కూడా బాప్తిస్మం లేకున్నా పరలోకానికి పోతారు, పరదేశికి పోతారు అని అనుకోవడం వాక్యానుసారంగా తప్పు అన్నమాట. అసలు బాప్తిస్మం యేసు ప్రభే తీసుకున్నాడు. అర్థమైందా? యేసు ప్రభు ఎందుకు తీసుకున్నాడు బాప్తిస్మం? యేసు ప్రభు ఏమన్నా పాపం, యేసు ప్రభులో ఏమన్నా పాపం ఉందా?
లేదు.
మరి బాప్తిస్మం ఎందుకు తీసుకున్నాడు? ఆ పేతురు పత్రికలో అంటాడు, మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనములో, ఆయన పాపము చెయ్యలేదు, కానీ మనము తన అడుగుజాడల యందు నడుచుకునవలెనని మనకు మాదిరి ఉంచిపోవుటకై అన్ని చేశాడు. ఆయన బాప్తిసం తీసుకున్నాడు. అర్థమైందా? బాప్తిస్మం అనేది ఏంటంటే ఇంకొకటి దేవుని సంకల్పం. అది బాప్తిస్మం అనేది లూకా లూకా సువార్త చూడండి ఒకసారి మాట చూసుకుందాం. లూకా సువార్త ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు.
ప్రజల
ప్రజలందరూను సుంకరులను యోహాను బోధ విని
సుంకరులు యోహాను బోధ విని అతనిచ్చిన బాప్తిస్మము పొందినవారై
అతడు ఇచ్చిన బాప్తిస్మము పొందినవారై
దేవుడు న్యాయవంతుడని
దేవుడు న్యాయవంతుడని ఒప్పుకొనిరి గాని పరిసయ్యులును ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తిస్మము పొందక,
ఒప్పుకొనిరి గాని పరిసయ్యులు ధర్మశాస్త్ర అతని తమ విషయమై
యోహాను చేత బాప్తిస్మము పొందక తమ విషయమైన దేవుని సంకల్పమును నిరాకరించిరి. అంటే బాప్తిస్మము పొందని వారు దేన్ని నిరాకరిస్తున్నారు?
దేవుడి సంకల్పం.
దేవుని సంకల్పాన్ని నిరాకరిస్తున్నారు. గుర్తుపెట్టుకోవాలి.
బాప్తిస్మం పొందని వారు దేన్ని నిరాకరిస్తున్నారు?
దేవుడి దేవుడి దేవుడి
దేవుని సంకల్పాన్ని నిరాకరిస్తున్నారు. జగత్తు పునాది వేయబడక మునిపే యేసుక్రీస్తు ద్వారా ఈ బాప్తిస్మములో రక్షింపబడడం అనేది దేవుని సంకల్పం. అంటే బాప్తిస్మం అవసరం లేదు అని అంటున్నారు అంటే, బాప్తిస్మం పొందకుండా పరలోకం పోతారు అని అంటున్నారంటే వారు దేని నిరాకరిస్తున్నారు? ఆనాడు పరిసయ్యులు నిరాకరించినట్టు ఈనాడు కొంతమంది సేవకులు కూడా నిరాకరిస్తున్నారన్నమాట. అర్థమైందా? బాప్తిసం అనేది ఏంటిది? దేవుని సంకల్పం. ఇంకొకటి ఏంటంటే, యోహాను సువార్తలో నికోదేముతో యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ ఒక మాట మాట్లాడాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయం మూడో వచనం నుంచి ఐదో వచనం వరకు మనం ఆలోచన చేస్తే అక్కడ ఏముందో తెలుసా?
అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ
అందుకు యేసు ఆ ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని
అతడు దేవుని రాజ్యమును
అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నిశ్చయముగా
అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడేలాగు జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయన అడగగా యేసు ఇట్లా నేను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో, దేవుని రాజ్యం అంటే దేవుని సంఘం, రాజ్యమన్నా సంఘమన్నా ఒకటే.
పరలోకతో
దేవుని రాజ్యములో అంటే దేవుని సంఘములో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా ఆ నమ్మి, అంటే ఒకడు క్రొత్తగా జన్మించితేనే, క్రొత్త జన్మ, క్రొత్తగా జన్మించడం అంటే బాప్తిస్మం నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించితేనే
చెప్పుచున్నాను. సంఘం
దేవుని రాజ్యములో చేర్చబడతావని నిశ్చయముగా, అంటే ఖచ్చితంగా యేసుప్రభు చెప్తున్నాడు. అంటే బాప్తిజం అంటే నువ్వు క్రొత్తగా జన్మించకపోతే దేవుని రాజ్యంలో చేరడనే కదా ఖచ్చితంగా చెప్తున్నాడు యేసుప్రభు వారు అక్కడ. అంటే బాప్తిస్మము పొందితే రక్షింపబడతావు, రక్షింపబడితే ఎక్కడ చేర్చబడతావు?
దేవుడి
దేవుని రాజ్యంలో చేర్చబడతావు. దీన్నే మనం ఎక్కడ చూస్తామంటే అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయంలో చూస్తాం. రెండవ అధ్యాయం నలభై ఏడు వచనం, ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారము పుచ్చుకొనుచుండిరి, మరియు ప్రభు రక్షణ పొందుచున్న వారిని అనుదినము వారితో చేర్చుచుండెను. రక్షణ పొందుచున్న వారిని, రక్షణ పొందుచున్న వారిని ఎవరిని? ఎవరు రక్షింపబడేది? ఎవరు? రోజు రోజుకు వాక్యం విని బాప్తీసం పొందిన వారు రక్షింపబడుతున్నారు. రక్షింపబడుతున్న వారు ఎక్కడ చేర్చబడుతున్నారు? సంఘములో చేర్చబడుతున్నారు, దేవుని రాజ్యంలో చేర్చబడుతున్నారు. అంటే ఒక వ్యక్తి సంఘములో చేర్చబడకుండా పరలోకం పోతాడా? పోతాడా? రోమాపత్రిక రోమపత్రికలో పదో అధ్యాయంలో ఒక మాట ఉంటది. ఏ మాట ఉంటది? యేసు అదేమనగా తొమ్మిది పది, అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి యేసును లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదు. ఎలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. అయ్యా, మరి ఇక్కడ ఏముంది? విశ్వసించిన ఎడల రక్షింపబడదు అనుంది. ఏమనుంది? విశ్వసించిన ఎడల రక్షింపబడదు. విశ్వసించడం అంటే నమ్మడం. నమ్మిన తర్వాతకి ఏం చేయాలి? ఆ నమ్మడం ఒక్కటే సరిపోదు. నమ్మి బాప్తిసం విశ్వసించడం అనేది అంతరంగికంగా ఎవరికి కనపడకుండా జరిగే క్రియ, అది దేవునికి మాత్రమే కనపడుతుంది. బాప్తిస్మం పొందడం అనేది అందరికీ కనపడే క్రియ. అది బాప్తిసం పొందడం అనేది అందరికీ కనపడే క్రియ. కాబట్టి నమ్మాలి,
బాప్తిజం బాప్తిజం
తర్వాతకి బాప్తిసం తీసుకోవాలి. నమ్మి బాప్తిసం పొందితే రక్షింపబడతావు, సంఘములో చేర్చబడతావు, దేవుని రాజ్యంలో చేర్చబడతావు. అంతేగాని బాప్తిస్మం పొందకుండా పరలోకానికి పోతారంటే పోతారా? పోతారా పరలోకానికి? పో. నమ్మి ఆ కాబట్టి మరి శిలువ మీద దొంగ పోయాడు అంటే
ఆజ్ఞ లేదు.
అప్పుడు నమ్మి బాప్తీసం పొందాలి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తీసం పొందాలి అన్న ఆజ్ఞ లేదు కాబట్టి అతను పొందలేదు. యేసు ప్రభు సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాతకి ఆజ్ఞ వచ్చింది. ఆజ్ఞ వచ్చింది కాబట్టి దాన్ని పాటించాలి. అర్థమైందా? కాబట్టి అప్పుడు ఆజ్ఞ లేదు కాబట్టి దొంగ పాటించలేదు. ఇప్పుడు ఆజ్ఞ ఉంది కాబట్టి అందరూ ఖచ్చితంగా పాటించి తీరాలి.
బాప్తిజం.